హలో హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ Mumbai lo తెలుగు అమ్మాయిని. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది సండే బ్లాక్ అండి. సండే మార్నింగ్ అయితే నేను ఓట్స్ ఇడ్లీ వేసానండి. పిల్లలు అడిగారని ఓట్స్ ఇడ్లీ అయితే తినేసాము. తినేసాక మేము పిల్లల్ని అయితే రెడీ చేసేసి ట్యూషన్కి అయితే పంపేశాను. అంటే ట్యూషన్ సాటర్డే సెలవు ఇచ్చింది తను, అందుకని సండే పెట్టేసిందన్నమాట. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళని రెడీ చేసేసి ట్యూషన్కి అయితే పంపేసి ఈయన మటన్ తీసుకొచ్చారు. మటన్ తీసుకురమ్మని చెప్పాను. అర కేజీ అర కేజీ శుభ్రంగా వాష్ చేసేసుకునండి. అందులో ఉప్పు కా ఉప్పు అయితే వేయలేదండి, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసేసి శుభ్రంగా వీటిగా పట్టించి ఒక అరగంట సేపు మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇందులో చాలామంది పెరుగు అయితే వేస్తారు, నేనైతే పెరుగు అయితే అవాయిడ్ చేశానండి. ఎందుకంటే ఈయన పెరుగు అసలు ఇష్టపడరండి. మళ్ళీ ఇందులో వేసిన దాకా ఉండి కూర తినకపోతే మళ్ళీ ఎందుకులే అనేసి నేనైతే వేయలేదు. ఇష్టమైన వాళ్ళు పెరుగు కూడా వేసుకోవచ్చండి ఇందులోనే. ఇందులో ఒక నిమ్మకాయ బద్ద అయితే పిండేసానండి. ఈ నిమ్మకాయ పిండడం వలన అది మాంసం అనేది సాఫ్ట్గా అవుతుందండి, టేస్ట్ బాగుంటుంది. గింజలు వెళ్ళిపోయినాయి అన్నీ తీసేసాను అయితే అదైతే. ఈలోపు ఇది ఇది మ్యాగ్నేట్ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తానండి. ఒక అరగంట అయినా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. దీన్ని ఇలాగా శుభ్రంగా రాసేసి నేనైతే బట్టలు ఉతికేసుకుని నేను కూడా రెడీ అయితే వచ్చేస్తాను. మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు, బయటే ఉంచేసానండి. నేనైతే రెడీ అయ్యి వచ్చేసాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే తీద్దామండి, ఎలా ఉందో చూద్దాం. దానికైతే శుభ్రంగా కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ శుభ్రంగా పట్టేసిందండి. కారం అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, అమ్మ ఆడించి ఇచ్చిందన్నమాట ఇంట్లోనే. చాలా అంటే చాలా కారంగా ఉందండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేనైతే టూ స్పూన్స్ వేసేసాను, నాకు స్పైసీ ఎక్కువ కావాలండి. లేకపోతే ఇంకా ఎద్దును మా పిల్లలకైతే కారం ఎక్కువ తింటారన్నమాట, అందుకని టూ స్పూన్స్ వేసాను. అయినా సరే చాలా కారంగానే ఉందండి. పిల్లలకి కారం తక్కువ తింటారు కదా, అందుకని కొంచెం అయితే తగ్గించాను. కానీ అయినా కారం అది ఘాటు ఎక్కువ అండి. మొన్న జియో మార్ట్ నుంచి తెప్పించాను కదండి ఉల్లిపాయలు, అవి అయితే యూజ్ చేస్తున్నాను. ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ కూడా పాడవలేదండి, చాలా అంటే చాలా బాగున్నాయండి ఉల్లిపాయలు అన్నీ పెద్దగా. రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసేసాను. కట్ చేసి ఉల్లిపాయలు కొన్ని వేపేసి జీడిపప్పు వేసి వేపేసి పక్కన చల్లార పెట్టానండి. ఇదండి మొన్న జియో మార్ట్ నుంచి తెప్పించాను, రైస్ బ్రాండ్ ఆయిల్ అండి, హెల్త్కి మంచిది అనేసి రైస్ బ్రాండ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయలు అయితే ఏపి పక్క తీసుకున్నాను కదండి జీడిపప్పుని. మళ్ళీ కొంచెం నూనె వేసి ఉల్లిపాయలుని స్పైసెస్ అన్నీ అందులో బిర్యానీ ఆకు, చెక్క, లవంగం మూడు అయితే ఇలాచీ వేసానండి. ఇలాచీ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత పసుపు అయితే వేసేసానండి. పసుపు వేసి మగ్గ పెట్టేస్తున్నాను.
ఇవి బాగా గోల్డ్ ఇది కూడా కలర్ అయితే రావాలండి. సాఫ్ట్గా పచ్చివాసన పోయి సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలండి. నాకైతే మటన్ కర్రీ ఫస్ట్లో మా చిన్నప్పుడు అసలు మేము మటన్ అంటే తినేవాళ్ళం కాదండి. పెళ్ళైన కొత్తలో కూడా పెద్ద అంత ఇష్టంగా తినేదాన్ని కాదు. పిల్లలు పుట్టిన తర్వాత అయితే మా అమ్మ రెండు రోజులకు ఒకసారి మటన్ అయితే పెట్టేదండి. అప్పటి నుంచి మటన్ అంటే చాలా ఇష్టం అయిపోయింది. ఇందులో ఇప్పుడైతే జీడిపప్పు అయితే యాడ్ చేశానండి. జీడిపప్పు కూడా నూనెలో కొంచెం ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కదండి. అందుకని జీడిపప్పు అయితే వేసాను వేపాను. చాలామంది జీడిపప్పు నానబెట్టుకుని వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదండి. నాకు ఇలా ఫ్రై చేస్తే ఇష్టం అనేసి నేనైతే ఉల్లిపాయలతో పాటు జీడిపప్పు కూడా ఫ్రై అయితే చేసేసానండి. ఇది చూసారా, కలర్ అయితే చేంజ్ అయినాయండి. కలర్ అయితే చేంజ్ అయినాయి. ఈ టైంలో ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి మటను, అదైతే వేసేస్తున్నాను. మటన్ వేసేసి ఇది నీళ్ళు ఊరుతాయి కదండి మాంసంలోని, నీళ్ళు ఊరి అవి అబ్జర్వ్ చేసుకునేదాకా అయితే మగ్గ పెట్టేస్తాను మూత పెట్టేసి కాసేపు. చిన్నప్పుడు మా చెల్లికి మటన్ ఇష్టం, నాకు చికెన్ అయితే ఇష్టం. మేము చిన్నప్పుడు అయితే అన్ని రకాలైతే అస్సలు తినేవాళ్ళం కాదండి. మా అమ్మ ఎక్కువ నాన్ వెజ్ వండేదండి. మేము చిన్నప్పుడు ఎప్పుడు వెజ్ అయితే చాలా తినటం తక్కువ అండి. పప్పు లేకపోతే కోడిగుడ్డు లేకపోతే ఏదోటి చికెన్, ఇవైతే ఎక్కువ తినేవాళ్ళమండి. లేకపోతే ముద్దలు అయితే నీసు లేకపోతే అసలు ముద్దే దిగిద్ది కాదండి. నీసు ఎక్కువ అలవాటు అండి. పెళ్ళైన తర్వాత నేను ఎక్కువ వెజ్ తినడం అయితే అలవాటు చేసుకున్నాను. ఫస్ట్లో అయితే తినేదాన్ని కాదండి, తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏ కూర అయినా తినేస్తానండి. ఫస్ట్లో అయితే నాకు తెచ్చేవారైనా ఏం కావాల్సిన, తర్వాత నేను కూడా అలవాటు చేసేసుకున్నానండి. మళ్ళీ వాళ్ళకి వేరేగా నాకు వేరేగా ఎందుకు రెండు రకాలు వండుతాం అనేసి వారానికి రెండు మూడు సార్లు అయితే నాన్ వెజ్ వండుతాం, మిగతా రోజుల్లో అయితే వెజ్జే ఉంటుందండి. ఇందాక ఉల్లిపాయలు వేపి పక్కెట్టుకున్నాను కదండి, ఉల్లిపాయలు జీడిపప్పుని ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇందులో మాంసంలో నీరు కూడా ఇంకిపోయిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే వేసేసి నూనె పైకి తేలేదాకా మగ్గ పెట్టుకోవాలండి. చూసారా ఎంత ఎర్రగా ఉందో కారం అయితేనే. ఇందులో ఇంకా వేరుగా కారం అయితే నేను యాడ్ చేయనండి, ఎందుకంటే ఇప్పటికే ఎర్రగా కనిపిస్తుంది, సరిపోతుంది. ఇందులో వేరేగా అయితే నేను కారం యాడ్ చేయట్లేదు, ఇందాక మాంసంలో కలుపుకున్నాను కదండి, అది సరిపోతుంది. ఇగో చూసారా, అప్పుడే నూనె కూడా సైడ్ నుంచి అలాగ వదులుకుంటూ వస్తుందో. అయినా కాసేపు మూత పెట్టి మగ్గ పెడతానండి నూనె అంతా పైకి తేలేదాకా. ఇగో చూసారా సైడ్ నుంచి ఎలా నూనె పైకి తేలుతుందో. అయితే ఇదైతే మగ్గిపోయిందండి. మగ్గితేనే అలా నూనె పైకి తేలుతుందండి, లేకపోతే నూనె అసలు తేలదు. నూనె పైకి తేలుతుందంటే అది మగ్గిపోయిందని అర్థమండి.
మటన్ ఉడుకుతాకి చాలా టైం పడుతుంది కదండి, నీళ్ళు అయితే ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. మటన్ ఎట్లేదన్నా ఒక గంట అయినా పడుతుందండి, గంట పైనే. నేను అందులో ఇందులో ముక్కలు ములిగేదాకా వాటర్ అయితే యాడ్ చేసేసానండి. ఎక్కువ ఉడకాలి, పిల్లలు తింటారు కదా, నవలలేరు, అందుకని ఎక్కువసేపు ఉడకాలని నేనైతే ఎక్కువసేపు ఉడకబెట్టానండి. వాటర్ వేసి ఇంకొంచెం వాటర్ వేయాలండి, ఇదైతే సరిపోదు, ఇంకొంచెం వాటర్ వేసి బాగా ఉడకపెట్టాలండి. ఇందులో రెండు మూడు కొవ్వు ముక్కలు కూడా ఉన్నాయి, అయితే నేనే ఫస్ట్ తినేస్తాను. వేడిగా ఉన్నప్పుడే తినాలండి, లేకపోతే అవి జిగురు జిగురులాగా అంటుకుపోతాయి చేతికి మాట. కూర అయితే మూత పెట్టేశాను, ఉడుకుతాక రెడీగా ఉందండి, మూత పెట్టేశాను. చాలా వరకు ఒక అరగంట అయిందండి ఉడికిపోయినట్టే. ఇంకా కాసేపు ఉడకబెడతానండి. ఇందులో కొంచెం ఇందాక ఉప్పు వేయలేదు కదండి, ఉప్పు ముందుగా వేయటం వలన ముక్క గట్టిగా అయిపోతుందండి. అందుకని నేను ఉప్పు లా లాస్ట్ను వేస్తానండి వేట మాసంలో మాత్రం. మసాలా కూడా లాస్ట్లో వేయాలండి, అప్పుడే కూర మసాలా ఫ్లేవర్ అయితే తెలుస్తుందండి. మసాలా కూడా నేను లాస్ట్లోనే యాడ్ చేస్తాను. ఇది మట్టుకు నేను ఇంట్లో తయారు చేసుకున్న మసాలానండి. నేను బయట నుంచి ఎప్పుడైనా నేను ఊరు వెళ్ళి వస్తే ఇంట్లో ఏమీ మసాలా లేకపోతే కానీ, లేకపోతే నేను బయట మసాలా అసలు వాడనండి. బయట మసాలా వాడతాను కానీ అదొకటి బిర్యానీకి మాత్రమే వాడతానండి, కర్రీస్కి అయితే అసలు వాడనండి. బిర్యానీ షాహీ బిర్యానీ మసాలా అని దొరుకుతుందండి, అది మటుకి ఇంట్లో మసాలాలాగా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. నాకు ఇష్టం షాహీ బిర్యానీ మసాలా, దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కూర అయితే ఉడికిపోయిందండి, దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఉప్పు అన్నీ చూసుకుని మనకి ఏదైనా తక్కువైతే యాడ్ చేసుకోవచ్చండి ఈ టైంలోని. ముక్కను కూడా నలిపి చూసాను, కూర అయితే అయిపోయిందండి. ఫస్ట్ చెప్పాను కదా ఫస్ట్ నేనే తింటానని. ఇందులో రెండు మూడు కొవ్వు ముక్కలు ఉన్నాయని చెప్పాను కదా, అవి గట్టిగా అవ్వకుండా ఫస్ట్ వేడి వేడి అన్నంలో నేనే ఫస్ట్ గుండా పెట్టుకుని తినేస్తానండి. పిల్లలైతే కిందకి వెళ్ళొచ్చారు, వాళ్ళ డాడీ తీసుకెళ్ళారు. ఇందాక ట్యూషన్ నుంచి వచ్చేసారు, తర్వాత వాళ్ళ డాడీకి ఫోన్ చేసి కిందకి రమ్మంటే కిందకి వెళ్ళారన్నమాట. వాళ్ళ డాడీ ఐస్ క్రీమ్ కొనుక్కు ఇచ్చారండి, వాళ్ళైతే ఐస్ క్రీమ్ తింటున్నారు. నాకు కూడా ఐస్ క్రీమ్ తెచ్చారు కానీ వాళ్ళ ఫ్రెండ్స్కి పంచిపెట్టేశారండి. నాలుగు ఐస్ క్రీమ్లు ఇచ్చుకున్నారంట, ఇద్దరు సరికోటి ఇచ్చుకుని వాళ్ళ ఫ్రెండ్స్కి సరికోటి ఇచ్చేసారండి. నేనైతే ఆ వేడి వేడి అన్నంలో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, నిమ్మకాయ వేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను ఎక్కువ స్పైసీ తింటానండి, నాకు స్పైసీగా అంటే చాలా అంటే చాలా ఇష్టం. నాన్ వెజ్ కర్రీలో అయితే ఉల్లిపాయ అయితే కంపల్సరీ కదండి. ఉల్లిపాయ నిమ్మకాయ లేనిది నాన్ వెజ్ కర్రీ అసలు తినలేము. చేపల కూరలో తప్ప మిగతా కూరలన్నింటిలో చికెన్ అవనివ్వండి, మటన్ అవ్వండి, ప్రాన్స్ అవనివ్వండి, కంపల్సరీ ఆనియన్ అయితే ఆనియన్ లెమన్ అయితే కంపల్సరీ అండి. నేనైతే గదిలో కూర్చుని ఫ్యాన్ కూడా వేసుకోలేదండి, ఎందుకంటే ఫ్యాన్ వేసుకుంటే చల్లారిపోతుందండి. చల్లారిపోతే నేను అంత ఇష్టంగా తినలేను. వేడివేడిగా అయితే మనస్ఫూర్తిగా తినగలుగుతాను నేనైతే. మీలో ఎంతమందికి వేడి అన్నం ఇష్టమో చల్లారి అన్నం ఇష్టమో చెప్పండి. నాకైతే వేడివేడిగా ఉన్నప్పుడే తినటం ఇష్టమండి. పచ్చడి ఒకటి, నాన్ వెజ్ కర్రీలో ఒకటి వేడిగా తింటేనే బాగుంటాయండి. బిర్యానీ ఒకటి వేడిగా తింటేనే వాటి పచ్చిమిరపకాయ బజ్జీ ఒకటి వేడిగా తింటేనే చాలా టేస్ట్ ఉంటాయండి. అవి చల్లారిపోతే అంతగా తినలేము. నిన్న సాటర్డే మాట, నిన్న సాటర్డే నేను పకోడీని బంగాళదుంప బజ్జీ అయితే వేసాను. అది స్కిప్ లేట్ అయిపోయింది మాట. నేను అన్ని పనులు అయినప్పటికీ ఇంకా వీడియో తీయటం కుదరలేదు, అందుకని మేమైతే తినేసాము. పిల్లలకి ఫస్ట్ పప్పు వండేసి అన్నం పెట్టేసిన తర్వాత బజ్జీలు వేసుకుని తాత్తిగా తిన్నామాట నైటు. నేను వచ్చే టైంకి ఎవ్రీ సాటర్డే నాన్ వెజ్ తినరని చెప్పాను కదండి. సాటర్డే అయితే ఏదో ఒకటి ఉంటుందండి, డీప్ ఫ్రై ఐటమ్, పకోడీ లేకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి. మాకు అలాగే ఇష్టం అండి. పప్పులోకి పకోడీ వేసుకుని లేదా బజ్జీలు వేసుకుని తింటాము. ఏమీ లేకపోతే ఇవి మక్కాయి ఉంది కదండి, మక్కాయి అయితే వేపుకుని తింటాము. మక్కాయి అంటే అటు జొన్న అటుకులు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి అవి కూడా. మొన్న చూపించాను కదండి, జీవో మార్ట్ నుంచి తెప్పించానని. మేమైతే తినేసానండి, అయిపోయింది సగం కూర మేము తిన్నప్పటికే.